రాఘవుడి పెట్టె. రాఘవుడనే యువకుడు మంచివాడు, అమాయకుడు. చిన్నతనంలోనే తల్లిపోతే తండ్రి వాడిని ఎంతో గారాబంగా పెంచాడు. కొడుక్కు సవతి తల్లి బాధలుండకూడదని ఆయన రెండో పెళ్లి కూడా చేసుకోలేదు. చిన్నతనం నుంచి రాఘవుడిది ఉపకార గుణం. ఎదుటివాళ్లు ఏం చెప్పినా నమ్మేవాడు. అందువల్ల చాలామంది వాడిని మోసగించేవారు. ఎంత చెప్పినా మనుషుల్లో మోసగాళ్లుంటారంటే అతను నమ్మేవాడు కాదు. ఒక రోజున రాఘవుడింటికి బైరాగి ఒకడు వచ్చి అతని ముఖం చూసి ఎంతో మెచ్చుకున్నాడు. అప్పుడు తండ్రి ముఖం పాలిపోవటం గమనించి బైరాగి ఆశ్చర్యపడ్డాడు. అప్పటికి రాఘవుణ్ణి బయటకు వెళ్ళమని అతని తండ్రితో, నీ కొడుకువన్నీ గొప్ప గుణాలు, వాటిని కనిపెట్టి నేను పొగిడాను. ఆ పొగడ్తకు వాడికంటే ఎక్కువగా తండ్రివైన నువ్వు సంతోషించాలి. కానీ నీ ముఖం పాలిపోయింది, కారణమేమిటి అన్నాడు బైరాగి. అయ్యా, వాడి గుణాలు గొప్పవే, అందువల్ల వాడికే ప్రయోజనమూ లేదు. అందరూ వాడిని మోసం చేస్తున్నారు. నేనున్నంతకాలం పర్వాలేదు, ఆ తర్వాత ఎలాగా అని బాధపడి రోజు వాడికి పనికిరాని గుణాలు వదులుకోమని హితబోధ చేస్తూ ఉంటాను. ఏదో ఒక రోజున నా మాటలు వాడు అర్థం చేసుకుంటాడన్న ఆశ ఉండేది. ఇప్పుడు మీ అంతటి వారు వాడి గుణాలను పొగిడారు. ఇక మీదట నా మాట బొత్తిగా వినడు అన్నాడు రాఘవుడి తండ్రి. బైరాగి ఆయన్ని ఓదార్చి, ఈ ప్రపంచంలో నీ కొడుకు లాంటి వాళ్ళు అరుదుగా పుడతారు. వాళ్ళు ఎందరికో ఆదర్శవంతులవుతారు. అలాంటి వాళ్లను మార్చాలనుకోవడమే తప్పు. ఏమైనా నీ కొడుకు కొంత లోకజ్ఞానం అవసరం. వాడిని నాతో తీసుకువెళ్ళి రెండు సంవత్సరాల పాటు శిక్షణ ఇస్తాను. ఆ తర్వాత నీకే బెంగ ఉండదు అన్నాడు. తండ్రి ఇందుకు సంతోషించినా కొడుకును విడిచి ఉండాలంటే బెంగపడ్డాడు. వృద్ధాప్యం సమీపించినందువల్ల రెండు సంవత్సరాల కాలం తను బ్రతకనేమోనని భయపడ్డాడు. బైరాగి కాసేపు ఆలోచించి, ప్రస్తుతం నేను తీర్థయాత్రలు చేస్తూ దేశాలు పట్టి తిరుగుతున్నాను. నా తీర్థయాత్రలయ్యాక కుసుమపురంలో కుసుమానదీ తీరాన ఆశ్రమం చేరుకుంటాను. అప్పుడు నీ కొడుకునక్కడికి పంపించు అన్నాడు. తర్వాత ఆయన రాఘవుణ్ణి పిలిచి, మంచి తెలుపు రంగు వంటిది, చెడు నలుపు వంటిది. తెలుపు నలుపులు కలిస్తే తెలుపు నలుపవుతుందే తప్ప నలుపు తెలుపు కాదు. నువ్వు మంచివాడివి, మంచికే సాయపడాలి. చెడుకు సాయపడటం, చెడును గుడ్డిగా నమ్మడం నీ మంచితనానికే మచ్చను తెస్తాయని గుర్తుంచుకో అన్నాడు. రాఘవుడు వినయంగా, చెడుకు దూరంగానే ఉంటాను, కానీ చెడును గుర్తించటం ఎలా అని అడిగాడు. బైరాగి అతని తల మీద చెయ్యి పెట్టి దీవించి, ఈ రోజు నుంచి చెడే నీకు దూరంగా ఉంటుంది, నిన్నెవ్వరూ మోసగించలేరు. నా ఈ దీవెన రెండు సంవత్సరాల పాటు పనిచేస్తుంది. అటుపైన నా వద్దకురా, చెడును ఎలా గుర్తించాలో నీకు నేర్పుతాను అని వెళ్ళిపోయాడు.
ఆ తర్వాత విచిత్రంగా మిత్రులెవ్వరూ రాఘవుడి వద్దకు వెళ్ళేవారు కాదు. ఇందుకు రాఘవుడు బాధపడితే తండ్రి వాడిని ఓదార్చి, ఇక మీదట చెడ్డవాళ్ళెవ్వరూ నీ దరిదాపులకు రారు, అంతా బైరాగి మహిమ అన్నాడు. చూస్తూ ఉండగానే రెండేళ్లు గడిచిపోయాయి. రాఘవుడి తండ్రికి అంత్యకాలం సమీపించింది. ఆయన కొడుకును పిలిచి, నాయనా, నేనిక బ్రతకను. మన ఇల్లు పొలం అమ్మితే ముప్పై వేల వరహాలు వస్తాయి. నేను పోగానే ఆ ధర ఎవరిస్తానంటే వారికి అమ్మేసి ఆ డబ్బు తీసుకుని ఈ ఊరు విడిచిపెట్టి కుసుమపురం వెళ్ళు. అక్కడ బైరాగి నీకు ఏం చెయ్యాలో చెబుతాడు. బైరాగి పెట్టిన గడువు రెండు సంవత్సరాలు అయిపోయాయి కనుక ఈలోగా ఎవర్నీ నమ్మకు అని చెప్పాడు. ఆ తర్వాత వారం రోజులకే రాఘవుడి తండ్రి మరణించాడు. రాఘవుడు తన నోదార్చడానికి వచ్చిన వాళ్లకు తండ్రి మాటలు చెప్పాడు. ఒక పెద్ద రైతు వెంటనే రాఘవుడు అమ్మదలచిన ధరకు డబ్బిచ్చి ఇల్లు పొలం కొనుక్కున్నాడు. ఈ సంగతి తెలిసి గణపతి అనే వాడి మిత్రుడు వచ్చి, రాఘవ, ఇంత డబ్బు దగ్గర పెట్టుకుని ప్రయాణం చేయటం మంచిది కాదు. దారిలో దొంగలుంటారు, మోసగాళ్లుంటారు. మన షావుకారు శరభయ్య వద్ద ముప్పై వేల వరహాల విలువ చేసే వజ్రమొకటి ఉన్నది. ఈ డబ్బిచ్చి దాన్ని తీసుకో. వజ్రాన్ని ఎవరికంటా పడకుండా దుస్తుల్లో దాయటం సులువు అని సలహా ఇచ్చాడు. షావుకారు శరభయ్య దగ్గర అలాంటి వజ్రం ఉన్నమాట నిజమే. రాఘవుడిని మోసగించాలని ఆయన గణపతిని పంపించాడు. అయితే షావుకారు గణపతితో అన్న మాటలు ఆయన కూతురు సుశీల విన్నది. ఆమెకు రాఘవుడంటే ఇష్టం. వాడిని పెళ్లి చేసుకోవాలని కూడా మనసులో అనుకుంటున్నది. కానీ తండ్రికి పెళ్లి ఇష్టం లేదని ఆమెకు తెలుసు. రాఘవుడు గణపతి మాటలు నమ్మి డబ్బు తీసుకుని షావుకారింటికి వెళ్ళాడు. షావుకారు ముప్పై వేల వరహాలు తీసుకుని లెక్క పెట్టుకున్నాక కూతురికిచ్చి ఇనప్పెట్టెలో దాయమన్నాడు. సుశీల ఆ వరహాలను ఇనప్పెట్టెలో పెట్టి పెట్టెలో ఒక మూలగా ఉన్న ఒక్కొక్కటి వేయి వరహాలు విలువ చేసే ముప్పై నాణేలు తీసుకుని వేరే సంచిలో పోసి అందులో రాఘవుడికి ఒక చీటీ కూడా పెట్టింది. ఆ చీటీలో, నువ్వంటే నాకిష్టం, బైరాగి దగ్గర పని అయ్యాక వచ్చి నన్ను పెళ్లి చేసుకో. మా నాన్న నిన్ను మోసం చేసి నకిలీ వజ్రమిస్తున్నాడు. దాని విలువ వరహ కూడా చెయ్యదు. అందువల్ల నేను నీ డబ్బు నీకు తిరిగి ఇస్తున్నాను అని రాసింది. ఈలోగా షావుకారు భార్యను పిలిచి, రాఘవుడికి మన వజ్రాన్ని అమ్మేశాను. నలభై వేల వరహాలు చేసేది, మనవాడు కదా అని పదివేలు తగ్గించి అమ్మాను. దాన్ని మనం పెట్టెలో వేరుగా ఉంచాం కదా, అది తీసుకొచ్చి ఇవ్వు అన్నాడు. తన కూతురు మనసెరిగిన షావుకారు భార్య నకిలీ వజ్రానికి బదులు అసలుదే తెచ్చి రాఘవుడికిచ్చింది. ఈలోగా సుశీల వరహాల మూట తెచ్చి రాఘవుడికిస్తూ, ఈ మూటలో వరహాలే కాదు, ఇంకో విశేషం కూడా ఉంది. దారిలో ఎక్కడా తిండి దొరక్కపోతే అప్పుడు ఈ మూటను విప్పి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. రాఘవుడు ఇంటికి వెళ్ళి సుశీల ఇచ్చిన మూటను విప్పి అందులో ఏముందో అని కుతూహలంగా చూశాడు. సుశీల ఉత్తరం, నాణేలు చూశాక అతనికి షావుకారు మోసం అర్థమయ్యింది. తర్వాత రాఘవుడు చిన్న పెట్టెలో తన సామానంతా సర్దుకుని ప్రయాణమయ్యాడు. దారిలో అతనికి ఒక బాటసారి తటస్థపడ్డాడు. తనకు తోడు దొరికిందని రాఘవుడు సంతోషించాడు. కానీ ఆ బాటసారి మోసగాడని తెలుసుకోలేకపోయాడు. అందువల్ల మాటల సందర్భంలో తన కథ అంతా బాటసారికి చెప్పాడు. ఇద్దరూ కొంత దూరం వెళ్ళాక ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకున్నారు. అప్పుడు బాటసారి రాఘవుడితో, నాకు నిద్ర వస్తున్నది. ఈ నా మూటలో రెండు లక్షల వరహాల విలువ చేసే వజ్రాలున్నాయి. ఇది నీ దగ్గర ఉంచుకుని కాపలాగా ఉండు. నేను నిద్రలేచాక నీ పెట్టెకు కాపలా కాస్తాను. అప్పుడు నువ్వు నిద్రపోవచ్చు అన్నాడు. సరేనన్నాడు రాఘవుడు. ముందు బాటసారి కాసేపు నిద్రపోయాడు. బాటసారి నిద్ర లేచాక రాఘవుడు పడుకున్నాడు. క్షణాల మీద వాడికి నిద్ర పట్టేసింది. మెలకువ వచ్చాక చూస్తే బాటసారి లేడు. తన పెట్టె కూడా లేదు. తను మోసపోయానని, సమస్తం పోగొట్టుకున్నానని రాఘవుడికి అర్థమయ్యింది. కాసేపు బాధపడినా గుండె ధైర్యం పోగొట్టుకోక రాఘవుడు కుసుమపురం వైపు ప్రయాణం కొనసాగించాడు. రాఘవుడి వద్ద దొంగిలించిన పెట్టెను తీసుకుని కొంత దూరం వెళ్ళాక బాటసారి ఆ పెట్టెను తెరిచి చూసి ఉలిక్కిపడ్డాడు. అందులో చుట్టలు చుట్టుకున్న నల్ల త్రాచు ఉన్నది. దాని తలపై మెలమెల మెరుస్తున్న మణి ఉంది. ఈలోగా త్రాచు బుసకొట్టడంతో అతను ఆ పెట్టెకు మూత వేశాడు. పెట్టెలోని పామును చూస్తే బాటసారికి భయంగా ఉంది. కాని నాగమణి లక్షల కొద్దీ వరహాల విలువ చేస్తుంది. అందుకని బాటసారి ఆ పెట్టెను పాములు పట్టే నాగన్న వద్దకు తీసుకుపోయాడు. నాగన్న బాటసారి కథ విని చాలా ఉత్సాహపడ్డాడు. ఆ దేశపు రాజుగారి కొడుకు జబ్బుతో మంచం పడితే నాగమణిని తెచ్చి తాకించాలని వైద్యులు చెప్పారు. నాగమణిని తెచ్చిన వాడికి అర్ధరాజ్యాన్నిస్తానన్నాడు రాజు. నాగన్న బాటసారితో, రెండు రోజుల పాటు పూజలు చేయాలి. నువ్వెక్కడే ఏదన్నా సత్రంలో ఉండు, నేను ఇంటికి పోయి పూజలు ముగిస్తాను అని చెప్పాడు. ఈలోగా నాగన్న అచ్చం అలాంటిదే మరొక పెట్టె చేయించి అందులో చచ్చిన పామును ఒక గాజు మణిని ఉంచి బాటసారికిచ్చి, నా పూజల ఫలితంగా ఇందులోని పాము చచ్చి నాగమణి నీదవుతుంది. ఈ పెట్టెను నేను తెరవకూడదని నాగదేవత ఆజ్ఞ.
పూజ చేసినందుకు నాకు పది వరహాలిస్తే చాలు, తృప్తి పడతాను. లక్షలు విలువ చేసే నాగమణి నీది అన్నాడు. బాటసారి వాడికి పది వరహాలిచ్చుకుని పెట్టె తెరిచి చూసుకుని మోసపోయానని తెలియక సంతోషంగా వెళ్ళిపోయాడు. నాగన్న అప్పుడు తను దాచుకున్న పెట్టె తెరిచి చూశాడు. అందులో పాము లేదు, నాగమణి లేదు. ఆ స్థానంలో ఏవో తాళపత్రాలున్నాయి. అతను నెత్తి నోరు కొట్టుకుని బాటసారి తనను మోసగించాడని అనుకున్నాడు. అయినా ఆ తాళపత్రాలలో ఏమని రాసి ఉందో తెలుసుకోవాలని అతను ఆ పెట్టెను మోసుకుని ఒక పండితుడింటికి వెళ్ళాడు. పండితుడు తాళపత్రాలలోని శ్లోకాలు కొన్ని చదివి అదొక అద్భుత కావ్యమని గ్రహించాడు. అంతవరకు ఎవరికీ తెలియని ఆ కావ్యాన్ని రాజుకు చూపిస్తే ఆయన లక్ష వరహాలకు తక్కువివ్వడు. ఇలా అనుకుని పండితుడు నాగన్నతో, ఈ తాళపత్రాలనెవడో పిచ్చివాడు అర్థం పర్థం లేని రాతలతో పాడు చేశాడు. వీటికేం విలువ లేదు. ఈ పెట్టె మాత్రం నాకు నచ్చింది. దీనికి యాభై వరహాలిస్తాను అన్నాడు. నాగన్న అదే వరప్రసాదమని పెట్టెను తాళపత్రాలతో సహా పండితుడికిచ్చి డబ్బు తీసుకుని వెళ్ళిపోయాడు. పండితుడు వెంటనే పెట్టెను తీసుకుని ప్రయాణమై రాజధాని చేరుకుని ఒక సత్రంలో బస చేశాడు. ఆ రాత్రి సత్రంలో ప్రవేశించిన దొంగ ఒకడు పండితుడు ఆదమరిచి నిద్రపోతూ ఉండగా ఆ పెట్టెను తెరిచి చూస్తే వాడికి దాని నిండా బంగారు కాసులు కనిపించాయి. వాడు పెట్టెతో సత్రం నుంచి బయటపడి రాజభటులకు దొరికిపోయాడు. భటులు దాన్ని తెరిచి చూస్తే అందులో రక్తం ఓడుతూ మనిషి తల ఒకటి కనిపించింది. అది అచ్చం రాజకుమారుడి శిరస్సులా ఉండటంతో వాళ్ళ పెట్టెను దొంగను వెంటబెట్టుకుని రాజాంతఃపురానికి వెళ్ళారు. ఈలోగా రాఘవుడు కుసుమపురంలో బైరాగిని కలుసుకున్నాడు. ఆయన మునుపటిలాగా కాక బక్కచిక్కి ఉండటం చూసి అతను ఆశ్చర్యపడ్డాడు. బైరాగి అతనితో, సమయానికి వచ్చావు. రాజకుమారుడిని రక్షించగల నాగమణి, ఆ సమయంలో ఉచ్చరించవలసిన మంత్రాలున్న తాళపత్రాలు నా వద్ద ఉన్నాయి. వాటిని ఉపయోగించి అర్ధరాజ్యం సంపాదించుకోవచ్చు. పద, మనం రాజధానికి వెళదాం అన్నాడు. బైరాగి రాఘవుడు రాజధాని చేరుకుని రాజును కలుసుకున్నారు. రాజు వాళ్లను సగౌరవంగా రాజకుమారుడి వద్దకు తీసుకువెళ్ళాడు. బైరాగి నాగమణిని రాజకుమారుడికి తాకించి తాళపత్రాలలోని మంత్రాలు చదవసాగాడు. ఉన్నట్టుండి రాజకుమారుడి శిరస్సు మాయమయ్యింది. మొండెం రక్తసిక్తమయ్యింది. ఇది చూసి రాజు ఆగ్రహోదగ్రుడయ్యాడు. బైరాగి ఆయనను శాంతపరిచి, ఆందోళన చెందకు రాజా, మణిప్రభావం తీవ్రంగా ఉంటుంది. దాన్ని మెదడు తట్టుకోలేదు. అందువల్ల మంత్రప్రభావంతో మొండాన్ని శిరస్సును వేరు చేశాను.
ఇప్పుడు వైద్యం మొండానికి జరుగుతున్నది అన్నాడు. ఇంతలో అక్కడికి దొంగను తీసుకుని రాజభటులు వచ్చి జరిగింది చెప్పారు. రాజు పెట్టె మూతను తెరిచేంతలో అది నాది అంటూ రాఘవుడు ముందు కురికి దాని మూతను తెరిచి అందులోని తన వస్తువులను ఆప్యాయంగా చూస్తున్నంతలో తల్పం మీద రాజకుమారుడు లేచి కూర్చున్నాడు. అతను తండ్రిని చూసి, నాకేమైంది? నా శరీరంలో ఇంత శక్తి ఎలా పుట్టుకొచ్చింది అంటూ ప్రశ్నలు వేశాడు. రాజు ఆనందానికి అవధులు లేవు. అన్న ప్రకారం ఆయన బైరాగికి అర్ధరాజ్యాన్ని ఇచ్చాడు. బైరాగి వెంటనే దాన్ని రాఘవుడికి దారాదత్తం చేశాడు. రాఘవుడు రాజుకు వినయంగా నమస్కరించి, రాజు కాగల అర్హత నాకు లేదు, నన్నెలాగే ఉండనివ్వండి, రాజ్యాన్ని మీరే ఏలండి అన్నాడు. రాజు బైరాగి వంక ప్రశ్నార్థకంగా చూశాడు. అప్పుడు బైరాగి రాజుతో, ఇతడికి ఆ పెట్టె నిండా బంగారు నాణేలను నింపి ఇవ్వు, తగిన రక్షణలో ఇతణ్ణి తన స్వస్థలానికి పంపు అన్నాడు. రాఘవుడు కంగారుపడి బైరాగితో, స్వామి, నేను తమ వద్ద లోకజ్ఞానం నేర్చుకోకుండా ఇంటికి ఎలా వెళ్ళగలను అన్నాడు చాలా విచారంగా. బైరాగి నవ్వి, లోకజ్ఞానం నేర్చుకుంటే వచ్చేది కాదు, మంచితనం మితిమీరితే లోకజ్ఞానం అలవడదు. అలా కాకుంటే నీకు లోకజ్ఞానం రాదనే అర్థం. ఇప్పుడు నీకు అంతులేని ధనం, రాజు రక్షణ లభించాయి. నిన్ను ప్రేమించిన సుశీల లోకజ్ఞానం కల పిల్ల. ఆమెను పెళ్లి చేసుకుని ఆమె చెప్పినట్లు నడుచుకో. ఇంతకాలం నిన్ను రక్షించటానికి నా శక్తులన్నీ వినియోగించి చిక్కి సగమయ్యాను. ఇక మీదటనైనా నాకు అవసరం లేకుండానూ రాకుండానూ చూడు అని చెప్పాడు. విచక్షణ లేని మంచితనం వల్ల ఇంతకాలంగా బైరాగులను మహాత్ములను ఇబ్బంది పెట్టానని గ్రహించాక రాఘవుడు సిగ్గుపడి ఆ తర్వాత బైరాగి చెప్పినట్లే నడుచుకున్నాడు. కథ సమాప్తం. యాచితం-అయాచితం. లక్ష్మణ్ అనే ఆయన దాన ధర్మాలకు పెట్టింది పేరు. ఆయన భార్య మల్లమ్మ అన్ని విధాలా భర్తకు అనుకూలవతి. క్రమంగా లక్ష్మణ ఆస్తి కరిగిపోయి పేదవాడైపోయాడు. పూట గడవటం కోసం మొదట ఆయన పెరటి దొడ్లో కూరగాయల పాదులు పెట్టాడు. అవి విరగగాశాయి. కానీ అమ్మడం ఆయన వల్ల కాలేదు. దాన ధర్మాలకు అలవాటైన వాడు కదా, అందరిళ్లకు కూరగాయలు పంపాడు. తర్వాత ఆయన వాళ్ళకి వీళ్ళకి చదువు చెప్పాలని అనుకున్నాడు. శాస్త్రాలు బాగా చదువుకున్నాడని చాలామంది ఆయన వద్దకు వచ్చి చదువుకునేవారు.
ఇంటికి వచ్చిన వారికి పండో ఫలమో పానకమో ఇవ్వకుండా పంపలేడు. ఆ ఖర్చు తప్ప ఆయనకు చదువు చెప్పటం వల్ల ఒక్క పైసా ఆదాయం రాలేదు. ఇలా పని కాదనుకుని ఆయన ఒక రోజున గొడ్డలి తీసుకుని అడవికి వెళ్ళాడు. రోజంతా కష్టపడి కట్టెలు కొట్టి మోపు కట్టి బయలుదేరబోతూ ఉండగా ఒక పేదవాడు అక్కడికి వచ్చి, అయ్యా, నేను కూటికి లేనివాణ్ణి, నా భార్య అర్ధాంతరంగా మరణించింది, బ్రతికున్నంతకాలం దాన్ని సుఖపెట్టలేదు, ఇప్పుడు దహనానికి కట్టెలు కొనలేకుండా ఉన్నాను, తమరు దయతలిస్తే నా రోజులు బాగుపడ్డాక తమ రుణం తీర్చుకుంటాను అన్నాడు. లక్ష్మన్న కట్టెలన్నీ వాడికిచ్చుకుని ఉత్త చేతులతో ఇల్లు చేరాడు. ఆయన జరిగినదంతా భార్యకు చెప్పి, ఒకరిని దేహి అని అడగలేము, వ్యాపారం చేయలేము, అడిగిన వారికి కాదనలేము, మనకు జీవితం దుర్భరం, ఆత్మహత్య తప్ప గత్యంతరం లేదు అన్నాడు. మల్లమ్మ భర్తను సముదాయించి, నారు పోసిన వాడే నీరు పోస్తాడు, మీరు బెంగ పెట్టుకోకండి, చనిపోయేటప్పుడు మామయ్య చెప్పిన పని చేస్తే సరి అన్నది. లక్ష్మన్న తండ్రి చనిపోయేటప్పుడు ఆయనతో, నీ దానగుణం నీకు సమస్యలు తెచ్చిపెడుతుంది, కానీ మంచి బుద్ధిని వదులుకోమని చెప్పలేను కదా. ఏ రోజు నీకు జీవితం దుర్భరమనిపిస్తుందో ఆ రోజున శుచిగా స్నానం చేసి దైవ పూజ ముగించి రెండు చేతులతో నా పటాన్ని తాకు. ఆ వెంటనే ఇంటికొక బిచ్చగాడు వస్తాడు, వాడికి లేదనకుండా అడిగినది ఇవ్వు, నీకు మేలు జరుగుతుంది అని చెప్పాడు. ఈ సంగతి భార్య గుర్తు చేయగానే లక్ష్మన్న అప్పటికి ఊరుకుని మర్నాడు తెల్లవారుజామునే లేచి తండ్రి చెప్పిన విధంగా చేశాడు. తండ్రి పటాన్ని రెండు చేతులతో తాకగానే ఆయనకు గుప్పెడు గింజలు వేయి తల్లి అన్న బిచ్చగాడి కేక వినిపించింది. మల్లమ్మ డబ్బాలో చూడగా గుప్పెడంటే గుప్పెడే బియ్యం గింజలున్నాయి. ఆమె వాటిని తీసుకుని బిచ్చగాడికి వేయబోగా, ఒక్క గింజ నీకుంచుకో తల్లి, అక్షయమవుతుంది అన్నాడు అతను. ఒక్క గింజ మాత్రం తనకుంచుకుని మిగతావన్నీ బిచ్చగాడికి వేసింది మల్లమ్మ. ఆ తర్వాత ఆ గింజను డబ్బాలో వేసింది. ఆశ్చర్యంగా ఆ డబ్బా బియ్యంతో నిండిపోయింది. ఆ రోజు నుంచి ఆ ఇంట్లో బియ్యం, పప్పులు, కూరగాయలు ఇలా ఒకటేమిటి చివరకు డబ్బులు కూడా అక్షయమవుతూ వచ్చాయి. లక్ష్మన్న మల్లమ్మ తమ దానగుణాన్ని కొనసాగిస్తూ సుఖంగా జీవించసాగారు. తమ సౌఖ్యానికి కారణమైన ఆ బిచ్చగాడిని కలుసుకోవాలని మల్లమ్మకు చాలా కుతూహలంగా ఉండేది. అతనెవరు, ఎలా వచ్చాడు, అతను వస్తాడని చనిపోక మునిపే మామగారికి ఎలా తెలుసు?
కొన్నాళ్ళయ్యాక బంధువింట్లో పెండ్లికి గాను లక్ష్మణ దంపతులు దూర ప్రాంతాన ఉన్న పట్నానికి వెళ్ళారు. పట్నంలో పెండ్లి భోజనాలయ్యాక పేదలకు అన్నదానం జరిగింది. అక్కడ మల్లమ్మ బిచ్చగాడిని చూసి గుర్తుపట్టింది. అతను ఆమె ఏకాంతంగా కలుసుకోవాలని అనుకున్నది. వడ్డన పనులు చూస్తున్న దూరపు బంధువుతో ఆమె, అన్నయ్య గారు, భోజనాలయ్యాక ఆ బిచ్చగాడిని ఒకసారి నా వద్దకు పంపండి అన్నది. ఆయన ఆశ్చర్యపడి, వాడితో నీకేం పనమ్మా? కడుపు నిండా భోజనం పెట్టినా సరే ఏ లోభి ఇంటికో వెళ్ళి బిచ్చమడుగుతాడు, రోజూ లేదన్నా వాడికి సిగ్గుండదు అన్నాడు. భోజనాలయ్యాక భోజనం పెట్టిన ఆయన చెప్పినా బిచ్చగాడు మల్లమ్మను కలుసుకోలేదు. అతను హడావుడిగా తనకేదో పని ఉందని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మల్లమ్మ కుతూహలంగా అతనేం చేస్తాడో చూడాలని అతన్ని అనుసరించింది. లక్ష్మణ కూడా ఆమెకు తోడుగా బయలుదేరాడు. బిచ్చగాడు అక్కడి నుంచి ఒక లోభి ఇంటికి వెళ్ళాడు. ఆయన అతనితో తన ఇంట్లో ఏమీ లేదని చెప్పి తిట్టి పొమ్మన్నాడు. అక్కడి నుంచి అతను అలా రెండు మూడేళ్లకు వెళ్ళాడు. అన్ని చోట్ల అతనికి అలాంటి మర్యాదే జరిగింది. అప్పుడు లక్ష్మణ దంపతులు అతన్ని సమీపించారు. మల్లమ్మ అతనితో, అయ్యా, మీరు సామాన్యులు కారు. మీ మహిమ వల్ల మేమిప్పుడు మా కష్టాలన్నీ తీరి సుఖంగా జీవిస్తున్నాం. కానీ తమరిలా ఇంటింటికి తిరిగి బిచ్చమెత్తుకోవటం దేనికి? హాయిగా మా ఇంట్లోనే ఉండవచ్చు కదా అన్నది. బిచ్చగాడు ఆమె వంక అదోలా చూసి, అమ్మా, మీ ఇంట్లో కూర్చుంటే నాకెలా గడుస్తుంది? నాలుగిళ్ళు తిరిగి లేదని అనిపించుకోవాలి. ఎవరైతే తన ఇంట్లో అన్నీ ఉంచుకుని తనకేమీ లేదంటాడో అవన్నీ వాడికి పోయినట్టే. అలాంటివే మీ ఇంట చేరి అన్నింటినీ అక్షయం చేస్తున్నాయి అన్నాడు. లక్ష్మణ ఈ మాటలకు తెల్లబోయి, మా కోసం నువ్వు ఇంటింటికి తిరుగుతున్నావా, ఎందుకు అని అడిగాడు. నువ్వు ఆకారంలో నన్ను గుర్తుపట్టకపోతే ఆశ్చర్యమేముంది, నేను నీ తండ్రిని అన్నాడా బిచ్చగాడు. దానితో లక్ష్మణ మల్లమ్మ ఆయన్ను గుర్తుపట్టి వెంటనే కాళ్ల మీద పడిపోయారు. ఆయన వాళ్ళిద్దరినీ లేవదీసి, నేనుండగా మీకే ఇబ్బంది ఉండదు, ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండండి అని చెప్పాడు. కానీ ఆ దంపతులిద్దరూ ఆయన తమ ఇంటికి వచ్చి ఉండాలని పట్టుబట్టారు. వెర్రివాళ్లలా ఉన్నారు మీరు, నేను చనిపోయి చాలా ఏళ్లయిందని మరిచిపోతున్నారా అన్నాడు బిచ్చగాడు. అయితే ఏం, ఇప్పుడు మానవ రూపం ధరించారుగా అన్నది మల్లమ్మ. బిచ్చగాడు ఆమె కేసి జాలిగా చూసి, చనిపోయిన వాళ్లకు ఏ కోర్కెలు దిగులు లేకపోతే వాళ్ళు దైవ సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. నేను మాత్రం మీ ఇంట్లో పటాన్ని ఆశ్రయించుకుని ఉన్నాను. మీ గురించి ఇంకా నాకు దిగులుగానే ఉంది. మీకు డబ్బెలా సంపాదించాలో తెలియదు. దాన ధర్మాలు చేసే మంచి గుణముంది. నేను సంపాదించి పెట్టిన ఆస్తి అయిపోయింది. మీకై మీరు సంపాదించటం నేర్చుకుని అందులోంచి కొంత దాన ధర్మాలకు వినియోగించటం అలవాటు చేసుకునేదాకా నేను ఇలా బిచ్చగాడిలా తిరక్క తప్పదు. అందుకోసం మానవ రూపం ధరించాను తప్ప మీ ఇంట్లో ఉండటానికి వీలు పడదు. అది ప్రకృతి విరుద్ధం అని మాయమయ్యాడు. తండ్రి చెప్పినది విని లక్ష్మణ కళ్ళనీళ్లు పెట్టుకుని భార్యతో, దాన ధర్మాల పేరుతో పేదవారిని ఆదుకుంటున్నానని భ్రమపడ్డాను. దానికోసం నా తండ్రిని ఇంతగా కష్టపెడుతున్నానని ఇప్పుడే గ్రహించాను. ఇక మీదట అయాచితంగా వచ్చేదంతా నా తండ్రి యాచితమేనని తెలుసుకుని నేను స్వయంగా ధన సంపాదనకు పూనుకుంటాను. అప్పుడే నా తండ్రికి విమోచనం కలుగుతుంది అన్నాడు. క్రమంగా లక్ష్మణ సంపాదనాపరుడయ్యాడు. ఆయన అవసరంలో ఉన్న వారెవరికీ ఉండి కూడా లేదనలేదు. అలా అంటే తన డబ్బు మాయమై మరొకరి ఇంట చేరుతుందన్న భయం ఆయనకు లేదు. సొంత సంపాదన అంటూ లేకుండా అయాచితంగా లభించిన ధనాన్ని దానధర్మాలు చేస్తూ కొందరు మూర్ఖులు తమ పూర్వీకులను ఇబ్బంది పెడుతున్నారని మాత్రం ఆయనకు బాధగా ఉండేది. కథ సమాప్తం.